తెలంగాణ భవన్లో గంగుల కమలాకర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఉద్యమంలో కూడా జరిగిన ప్లకార్డ్ తీసుకెళ్ళినాం. మరి ఈరోజు ఎందుకు ఏమైంది మీకు? ఎందుకోసం మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాం? స్పీకర్గా మీరు పక్షపాత వహించకండి. ముఖ్యమంత్రికో రూలు మాకో రూలు ఉండదు. అక్కడ ఉన్న సుమారు నూట పంతొమ్మిది మందిలకు అందరికీ ఒకటే సమాన హక్కు ఉంటుంది. అది కాపాడే బాధ్యత ఒక గౌరవ చైర్ మీద మీరు ఉన్నది కాబట్టి మీరు దయచేసి ఆ చైర్ను డెఫినెట్గా మీకు మా కోసం పనిచేయాలని చెప్పేసి నిర్బంధం చేసుకుంటా మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే మాత్రము నిజంగా అది చాలా దుర్మరణ పరిస్థితి. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఉమ్మడి రాష్ట్రంలో మాకు అవమానం జరగలేదు. మీరు మాకు అవమానం చేసే విధంగా వ్యవహరించారు కాబట్టి మేము నిన్ను బైకాట్ చేసినాం. ఇప్పటికైనా ఇప్పటికైనా మీ వ్యవహారశైలి మార్చుకొని ప్రతిపక్షాలు కూడా సమయం ఇవ్వండి. ప్రతిపక్షాలు మాట్లాడితే మా పర్సనల్ ఇష్యూ మాట్లాడతలేం, ప్రజా సమస్యలు ఏది ఉన్నారో అదే మాట్లాడతాం మేము. నేను ముఖ్యమంత్రి గారు కూడా కావాల్సుకొని గిల్లి కజ్జాలు పెట్టుకొని మమ్మల్ని తిట్టే ప్రయత్నం చేసారు. ఏ మాత్రమే ఒక్క వాయిస్ కూడా మాట్లాడలే, ఏం మాట్లాడలే, అన్పార్లమెంట్లు వాళ్ళే, ముఖ్యమంత్రిని ఏం మాట్లాడలే, పర్సనల్ ఎవరితో మాట్లాడలే. కేవలము మా హక్కుల కోసము కాళేశ్వరం నీళ్ళ గురించి మాట్లాడితే గిల్లి కజ్జాలు పెట్టుకొని ఒకటే ఎజెండా, ముఖ్యమంత్రి కాదు ఒకటే ఎజెండా, ఎట్టి పరిస్థితిలో బీఆర్ఎస్ నాయకులు తిట్టాలి, కడుపు నిండా తిట్టాలి. ఇదాంటి వ్యవహారం నడిచేది. నాలుగు సంవత్సరాలు మేము నాలుగు టర్ము నాలుగు పర్యాలు సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాం. ఎప్పుడు ఇటువంటి ఫేస్ కాలే మేము. ఎప్పుడంగా ప్రేమానందంగా ఎప్పుడంగా ఇలాంటి తిట్లు తిట్టే వ్యవహారం లేదు. chandrababu ముఖ్యం chandrababu అపోజిషన్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు ఇటువంటి పరిశజాలం వాడలే. ఫస్ట్ టైం ఇంత పరిశజాలం వాడుకుంటా ఒక శాసనసభ్యులంగా అవహేళన మాట్లాడడం అనేది చాలా బాధాకరము. Not only Telangana కాదు, తెలంగాణ సమాజానికి ఈ నడిచే వ్యవహారాన్ని కూడా భారతదేశంలో కూడా మన వ్యవహార చూడంగా ముక్కును వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి అవమాన పరిస్థితి తీసుకురావద్దని చెప్పే స్పీకర్ గారు దయచేసి ఇప్పటికైనా మీరు గతంలో ఉన్న స్పీకర్ గారు నడిపిన పనితీరును చూసి మీరు ఆ రకంగా పోవాలని చెప్పేసి మేము అన్ని రిక్వెస్ట్ చేస్తున్న దాన్ని బుల్డోజ్ చేస్తాము, మీ మైక్ కట్ చేస్తాము అనేది మీకు హక్కు లేదు. మైకు మా ఇట్లే మీరు ఎస్క్యూఎన్ ఒక క్వశ్చన్ రెండున్నర గంటలు మాట్లాడతారా? ఉన్నది ఎక్కడన్నా? మీరే వన్ అవర్ అంటారు. నువ్వు వేరే ఫామ్లో రా, వేరే ఫామ్లో రావచ్చు కదా, దాన్ని దాన్ని తీసుకోవచ్చు కదా, తీసుకురారు. ఎజెండా కూడా మాకు నిన్న మొద్దులు ఇస్తారు. ఏ ఎజెండా ఎప్పుడన్నా వన్ డే ముందు వస్తుందా? ఎజెండా సేమ్ డే వస్తుందా? ఎప్పుడు మేము చదువుకుంటాం? ఇవన్నిటి కూడా స్పీకర్ గారు మీ వ్యవహారశైలి మార్చుకొని అందరికి సమాన హక్కులు కల్పిస్తేనే ఆ పీఠంకు గౌరవం ఇస్తాం. మేము కూడా అదే గౌరవంగా మీతో ఉంటామని చెప్పి ఇప్పటికి కూడా మేము అదే గౌరవం మీకు ఇచ్చినాము. ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలని చెప్పేసి మేము స్పీకర్ గారు చెప్పడం జరుగుతుంది.